ఏ అందరికీ నమస్కారము. ఈరోజు ఎయిట్ ఓ క్లాక్ బెనిఫిట్స్ హరిహర వీరమల్లు సినిమా చూసా. సినిమా అయితే బాగుంది, వెరీ నైస్. యాక్టర్స్ వచ్చి పవన్ కళ్యాణ్, నిధి ఆ, నిధి అగర్వాల్, బాబీ డియోల్. డైరెక్టర్ వచ్చేసి జ్యోతి కృష్ణ అండ్ క్రిష్ జాగర్లమూడి. ఈ వీడియో చూసే ముందు ప్లీజ్ ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ కొ- లైక్ కొడుతూ షేర్ చేయండి. మ్యూజిక్ డైరెక్టర్ వచ్చేసి కీరవాణి. ఈ సినిమా పదిహేడవ శతాబ్దానికి సంబంధించిన కల్పిత కథ. సాంగ్స్ అయితే పర్లేదు. బీజిఎం అయితే చాలా బాగుంది. బీజిఎం ఒకటే రకంగా లేకుండా సందర్భానుసారంగా బీజిఎం చాలా బాగుంది. బాబీ డియోల్ రోల్ వచ్చేసి ఔరంగజేబు, పవన్ కళ్యాణ్ రోల్ వచ్చేసి హరిహర వీరమల్లు. ఫస్ట్ హాఫ్లో మల్ల యుద్ధం సీన్స్, చార్మినార్ దగ్గర కొన్ని సీన్స్ చాలా బాగున్నాయి. ఫస్ట్ హాఫ్లో ఒక ట్విస్ట్ ఉంది. ఆ ఇంటర్వెల్ ముందు గోల్కొండ కోటలో జరిగే సీన్స్ చాలా హైలైట్స్గా ఉన్నాయి. డైలాగ్స్ అయితేమి, బీజిఎం అయితే ఎక్స్ట్రాడినరీగా ఉంది. ఫస్ట్ హాఫ్లో ఒక సాంగ్ మాత్రమే ఉంది. సెకండ్ హాఫ్ అంతా జర్నీగా సాగుతూ ఉంటుంది. కామెడీ సీన్లు కొంచెం సేపు ఉన్నాయి. పవన్ కళ్యాణ్ పాడిన పాట కూడా సెకండ్ హాఫ్లో ఉంది. ఎక్కువ గ్రాఫిక్ సీన్లు సెకండ్ హాఫ్లో ఎక్కువగా ఉన్నాయి. ఔరంగజేబ్ డైలాగ్స్, ఫ్లాష్ బ్యాక్ సీన్స్ బాగా చూపించాడు. బాబీ డియోల్ కనిపించే సీన్లు ఒక రేంజ్లో చూపించాడు. హిందువులను హింసించే సీన్లు, నవాబుల్ని ఎదిరించే సీన్లు, ఒక చిన్న పాప తన డైలాగు, తన మాటలతో జనాన్ని రెచ్చగొట్టే విధానము, ఏ పవన్ కళ్యాణ్ కృతజ్ఞత చూపించే సీన్స్, ప్రకృతిమయం రంగా చూపించే సీన్లు బాగా చూపించాడు డైరెక్టర్. ఈ సినిమా ఎక్కడ బోర్ కొట్టదు, ఫ్యామిలీతో చూడవచ్చు. క్లైమాక్స్ అంత బాగలేదనిపిస్తుంది. క్లైమాక్స్ కంటే ముందు ముందు సీన్ చాలా బాగా బాగుంది, ఎక్స్ట్రాడినరీగా ఉంది. ఈ సినిమాలో పవన్ కళ్యాణ్ రోలే ఎక్కువగా ఉంది. బాయ్. ఇట్లు మీ బెల్లం నాయుడు.